సార్ నువ్వు వైసీపీ వాడివి, వైసీపీ వాడివి సార్, మా ప్రభుత్వం రానియండి, నీ బిల్డింగ్ ఉంటుంది, నువ్వు ఉంటావేటి.
అందరికీ నమస్కారం. నేను మీ maddimadugumunirathnam. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నుండి అప్డేట్లో భాగంగా విజయనగరం జిల్లా బొండపల్లి మండలంలోని గొల్లలపేట గ్రామానికి సంబంధించిన పీతల చంటిబాబు కుటుంబానికి సంబంధించిన ఇల్లుని రెవెన్యూ అధికారులు కూల్చివేశారు. కనుక ఈ సంఘటనపై చంటిబాబు మరియు గర్భవతి అయిన అతని భార్య ఆవేదన చెందుతూ ఈ వివరాలను అయితే వెల్లడించడం జరిగింది. ఆ వివరాలు ఏ విధంగా ఉన్నాయంటే, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాలంటీర్గా నేను పనిచేశానని, కనుక అప్పటి నుండి నాపైన ప్రస్తుత అధికార పార్టీ స్థానిక నాయకులు నాపై రాజకీయ కక్షతో 13 సంవత్సరాలుగా నివాసం ఉన్న మా ఇంటిని స్థానిక రాజకీయ నాయకుల ప్రోద్బలంతో రెవెన్యూ అధికారులు ముందస్తు సమాచారం కూడా ఇవ్వకుండా కూల్చివేశారని భార్యాభర్తలు ఇద్దరూ ఆవేదన చెందుతూ సోషల్ మీడియాలో ఈ పోస్ట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది.
గొల్లలపేట గ్రామంలో ఈ చంటిబాబు రాధిక ఇద్దరు సుమారు 13 సంవత్సరాలను బట్టి ఈ స్థలంలో ఒక బిల్డింగ్ కట్టుకొని నివసిస్తున్నారు. అయితే ఈ చంటిబాబు అనే వ్యక్తి వైఎస్ఆర్ ప్రభుత్వంలో వాలంటీర్గా చేయడం వల్ల ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇది మినిస్టర్ గారి దృష్టిలో ఉందో లేదో తెలియదు, కానీ లోకల్ కార్యకర్తలు అధికారులపై ప్రెజర్ పెట్టి ఈ ప్రభుత్వ స్థలంలో ఈ బిల్డింగ్ ఉందని ఈ రోజున దుర్మార్గంగా దీన్ని తిరగేయడం చాలా అన్యాయం, అక్రమం. ఎందుకంటే మండలంలో చాలా ప్రభుత్వ స్థలాలు చాలామంది ఆక్రమించుకొని బడ్డీలు వేసుకొని బిల్డింగ్లు కట్టుకొని చిన్న చిన్న వ్యాపారం చేసుకొని జీవనోపాధం ఈ పేదలందరూ కూడా నివసించడం జరుగుతుంది.
గత 5 ఏళ్ళుగా నేను వైఎస్ఆర్ ప్రభుత్వం వాలంటీర్ చేస్తున్నాను సార్. వాలంటీర్ చేసేటప్పుడు అనేవారు సార్, నువ్వు వైసీపీ వాడివి, వైసీపీ వాడివి సార్, మా ప్రభుత్వం రానియండి, నీ బిల్డింగ్ ఉంటుంది, నువ్వు ఉంటావేటి, పీకేస్తావని నన్ను కూడా దాడులు కూడా చేసి ఉన్నారు సార్ నా పైన. ఇప్పుడు కూడా మానసికంగా ఇబ్బంది పెడ దారి అంటే వెళ్ళేటప్పుడు కూడా ఈ పని అయిపోయింది అయిపోయిందని ఇప్పుడు కూడా ఒత్తిడి పెడుతున్నారు సార్ నా పైన. ఇంకా నేను ఇక్కడ 13 సంవత్సరాల నుంచి ఉంటానండి. ఉంటున్నప్పటికీ కూడా చూడ నాకు ఎట్టి పరిస్థితుల్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వితౌట్ ఇన్ఫర్మేషన్తో సార్ మార్నింగ్ 10 o'clock 10 o'clock phone చేసి ఈఆర్ఓ గారు నీ బిల్డింగ్ కూల్ చేస్తున్నావు, నువ్వు అర్జెంట్ రమ్మన్నాను సార్. మా నాన్నగారు ఊర్లో లేరండి, మేము రాలేము సార్, మా ఆవిడ ప్రెగ్నెన్సీ ఉంది సార్, మేము ఇప్పుడు అవ్వదంటే అయినా సరే బయటికి పిజ్జులు మమ్మల్ని బయటికి నాగేసి బిల్డింగ్ కొట్టేసి ఉన్నారు సార్. నాకు చాలా అన్యాయం జరిగిందండి. మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు సార్.